నెల్లూరు నియోజకవర్గం ముప్పై రెండో డివిజన్లో టీడీపీ నాయకుడు మేఘనాథ్ సింగ్ ఆధ్వర్యంలో రాజరాజేశ్వరి గుడి వద్ద నెల్లూరు టీడీపీ నాయకులు కోటంరెడ్డి రెడ్డి ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని నూట ఒక టెంకాయలు పగల కొట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా మేఘనాథ్ సింగ్ మీడియాతో మాట్లాడుతూ మా నాయకుడు కోటంరెడ్డి రెడ్డి గీతరెడ్డి ఆరోగ్యం త్వరగా కుదుట పడాలని పూజా కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు چند

రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది తదుపరి కోటం రెడ్డి గిరిజరెడ్డి గారు వారి ఎవరైతే ఓటు వేసిన వారు ఓటు వేయని వారు అనే తేడా తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి ఒక్కరి కష్టాలు తెలుసుకొని వారి వద్దకే ప్రభుత్వం వారికి ప్రజల వద్దకే ప్రభుత్వ పాలన అనే విధంగా నాయకులు వారి ఇంటి వద్దకే గడప గడప కార్యక్రమంతో వారి ఇంటి వద్దకే వెళ్ళి ప్రతి ఒక్కరి సమస్యను తెలుసుకుంటూ స్థానికంగా ఉన్నటువంటి రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ కాలువ కానీ పెన్షన్ కానీ ఏ సమస్యనైనా సరే అక్కడికక్కడే పరిష్కరిస్తూ వీధి లైట్లు ఏ సమస్యనైనా అక్కడికక్కడే పరిష్కరిస్తూ కార్యక్రమం గడప గడప కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారి కార్యక్రమం ప్రారంభమైంది అటువంటి సమయంలో ఎంత మండు అయినా సరే లెక్క చేయకుండా కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారు ప్రజల వద్దకు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి సమా వారి సమాచారం తెలుసుకొని వారి సమస్యలు తీరుస్తుంటే ఈ మండు టెండర్ వల్ల ఆయన ఆరోగ్యం క్షీణించి వడదెబ్బతగనడం జరిగింది అటువంటి కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నిన్న అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది మేమంతా కోరుకుంటున్నాం అంతేకాదు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకం కోరుకుంటుంది కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆరోగ్యం తొందరగా కుదుటపడి మళ్ళీ మా మధ్యకి వచ్చి మా కష్టాలు నష్టాలు తీర్చగలేని శక్తి సామర్థ్యం కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మీకే మరియు రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఉందని మీ ఆరోగ్యం తొందరగా కుదుటపడి మళ్ళీ మీరు ప్రజల్లోకి రావాలని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీరు కలకాలం వర్తిల్లి అదేవిధంగా నెల్లూరు రూరల్ ప్రజలను కూడా చక్కగా చూసుకోవాలని మీరు ఆనందంగా గడపాలని అమ్మవారికి ఈరోజు ముప్పై రెండో డివిజన్ తరపు నుంచి అదేవిధంగా మా మిత్రులందరి తరఫు నుంచి పూజా కార్యక్రమం చేయడం జరిగిందని తెలియజేసుకుంటాం